Hello viewers, welcome to my channel. ఊహించని విధంగా డాకు మహారాజ్ సినిమా వివాదాస్పదమవుతోంది. మొన్న రిలీజ్ అయిన సాంగ్లో బాలకృష్ణ వేసిన స్టెప్లతో ప్రాబ్లం అనుకుంటే ఇప్పుడు అంతకు మించిన సమస్య వచ్చి పడింది. ఈసారి వచ్చింది చిన్న సమస్య కాదు, సినిమాపై పెద్ద ప్రభావం చూపించే సమస్య. ప్రమోషన్లో భాగంగా డాకు ఆర్మీ పేరిట యూనిట్ అన్స్టాపబుల్కు వచ్చింది. బాలకృష్ణ హోస్ట్గా, బాబీ, నాగవంశీ, తమన్ గెస్టులుగా కొత్త ఎపిసోడ్ తాజాగా స్ట్రీమింగ్కు వచ్చింది. అంతా బాగానే ఉంది, కానీ కార్యక్రమంలో ఓ తప్పు జరిగిపోయింది. బాబీ డైరెక్ట్ చేసిన సినిమాల గురించి, అందులోని హీరోల గురించి మాట్లాడుతూ జై లవకుశ సినిమాను, అందులో నటించిన ఎన్టీఆర్ అంశాన్ని ప్రస్తావించలేదు, చర్చించలేదు అనే కంటే కావాలని కట్ చేశారని అనడం కరెక్ట్. ఎందుకంటే ఆ సీక్వెన్స్ అలా ఉంది మరి. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ భగ్గుమంటున్నారు. ఎన్టీఆర్ పేరు పలకడానికి, అతడి సినిమాల గురించి చర్చించడానికి అంత ఇష్టం లేనప్పుడు అసలు ఆ సెగ్మెంట్ పెట్టడం ఎందుకని ప్రశ్నిస్తున్నారు తారక్ ఫ్యాన్స్. అంతా చేసి కావాలని తమ హీరో పేరును, సినిమాల్ని కట్ చేశారని ఆరోపిస్తున్నారు. పరిస్థితి చేయి దాటిపోయిందని నిర్మాత నాగవంశికి అర్థమైంది. డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా పేర్లు ప్రస్తావించకుండా అతడు ట్వీట్ వేశాడు. ఇది మనందరి సినిమా, నాకు మీ అందరి సపోర్ట్ అవసరం, అందరం ప్రశాంతంగా ఉండి మన సినిమా అతిపెద్ద బ్లాక్ బస్టర్ అవ్వడానికి ప్రయత్నిద్దామంటూ పోస్ట్ పెట్టాడు. ఈ ట్వీట్తో నాగవంశీ వ్యవహారాన్ని మరింత కెలికినట్టయింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అతడిపై విరుచుకుపడుతున్నారు. ఈ ఒక్కసారి నీ సినిమా చూడమంటూ వందలాది పోస్టులు కనిపిస్తున్నాయి. డాకు మహారాజ్ ఓటీటీలో రిలీజ్ ఎప్పుడంటూ సెటైర్లు కూడా కనిపిస్తున్నాయి. ఎన్టీఆర్కు వీరాభిమానినని, కేవలం తారక్పై ఇష్టంతోనే దేవర సినిమాను రిలీజ్ చేశానంటూ గతంలో చెప్పుకున్న నాగవంశీ ఇప్పుడు తనకు తాను బాలకృష్ణ ఫ్యాన్గా చెప్పుకోవడం విడ్డూరంగా ఉందంటున్నారు నెటిజన్లు. అటు బాలకృష్ణ అభిమానులు మాత్రం తమకు ఎన్టీఆర్ ఫ్యాన్స్ సపోర్ట్ అక్కర్లేదని, తామే సినిమాను బ్లాక్ బస్టర్ చేస్తామంటూ చెప్పుకుంటున్నారు. తాజా పరిణామాలతో డాకు మహారాజ్ సినిమా మరింత వివాదాస్పదమైంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.